ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. అట్టి ఆత్మస్థితిని బడయుటకు గాను అవలంబించవలసిన ధ్యాన పద్ధతిని రెండు శ్లోకముల ద్వారా చెప్పుచున్నారు. ఇరవై నాలుగవ శ్లోకము. సంకల్ప ప్రభావాన్ కామాన్స్ త్యక్త్వా సర్వాన్ శేషతః మనసైవేంద్రియగ్రామం వినియమ్య సమంతతః. ఇరవై ఐదవ శ్లోకం. శనైః శనైర్పరమేద్బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. సంకల్పం వలన కలిగెడు కోరికలన్నిటినీ సంపూర్తిగా విడిచిపెట్టి మనస్సుచే ఇంద్రియములను నలుదిక్కుల నుండి బాగుగా నిగ్రహించి ధైర్యముతో కూడిన బుద్ధిచే మెల్లమెల్లగా బాహ్యము ప్రపంచము నుండి ఆ మనస్సును మరలించి అంతరంగమున విశ్రాంతి నొందవలెను, ఉపరితిని పడయవలెను. మరియు మనస్సును ఆత్మయందు స్థాపించి ఆత్మేతరమగు దేనిని కూడా చింతింపక నుండవలయును. వ్యాఖ్య. ధ్యానము చేయునప్పుడు ఏ ప్రకారము కూర్చుండవలెనో, దృష్టిని ఎచట నిలుపవలెనో ఆ విషయములన్నిటినీ ఇదివరకే చెప్పియుండిరి. ఇక ధ్యానం ఎట్లు చేయవలెనో ఆ పద్ధతిని ఇచ్చట నిరూపించుచున్నారు. కోరికలన్నిటినీ పూర్తిగా విడనాడవలెనని మొట్టమొదట చెప్పిరి. కోరికలు ఎచట నుండి పుట్టును? సంకల్పము నుండి. సంకల్పమే కోరికలకు ఆశలకు తల్లి. కనుకనే సంకల్ప ప్రభావాన్ అని వానిని గూర్చి చెప్పబడినది. వివేక వైరాగ్యాదులచే విషయములను గూర్చిన సంకల్పమే ఉదయించకుండా చూచినచో ఇక కోరికలు జనింపనేరవు. ఈ ప్రకారముగా కోరికలన్నిటినీ పూర్తిగా విడనాడవలననియు ఆదేశింపబడినది. సర్వాన్ అని చెప్పుట వలన ఏ ఒకటి రెండు కోరికలను వదిలిన చాలదనియు అన్నిటినీ వదలవలననియు తేలుచున్నది. ఏలయనగా ఒక విషయాస మిగిలియున్నను అది సాధకునకు చెప్పరాని కీడును చేకూర్చును చేకూర్చును. కాబట్టియే భగవానుడు గీతయందు కోరికలను విడవవలసినదని బోధించినప్పుడు ఎల్ ఎల్లప్పుడూ సమస్తమైన కోరికలను అని నొక్కి చెప్పుచుందరు. అగ్ని కాని, శత్రువు కాని, రోగము కాని, రుణము కాని, విషయాస కాని ఒకింత శేషించియున్నను అది ఏ కాలక్రమమున బలపడి అపకారమును కలుగచేయగలవు. కావున విషయవాంఛలన్నిటినీ తొలగించవలెను. అయితే అన్నిటినీ కొద్ది కొద్దిగా తొలగించిన చాలదా అనిన చాలదు అని చెప్పుటకై అశేషతః పూర్తిగా అని పదమును కూడా ప్రయోగించిరి. కామములన్నిటిలోనూ ప్రబల శత్రువగుటబట్టి దాని విషయమై ఏమరపాటు పనికిరాదని సాధకులను హెచ్చరించుటకు కాబోలు సర్వాన్ అశేషతః అను రెండు విశేషణములను దానికి చేర్చిరి. అనగా కోరికలను కొన్నిటిని పూర్తిగా విడుచుట కానీ అన్నిటినీ కొద్ది కొద్దిగా విడుచుట కానీ చాలదనియు అన్నిటినీ పూర్తిగా విడవలననియు బోధింపబడినది. కోరికలున్నచో వానిని అనుభవించుటకు గాను చిత్తము బహిర్ముఖముగా పరిగెత్తుచుండును, అవి లేనిచో అంతర్ముఖముగా ప్రవర్తించుచుండును. కనుకనే ధ్యాననిష్ఠునకు కర్మత్యాగము అత్యవసరము. ఇవ్విధమున సమస్త వాంఛలను సంపూర్తిగా వదిలివేచి మనస్సుచే ఇంద్రియములన్నిటినీ తాబేలు తన అవయములను లోనికి ముడుచుకొనున్నట్లు శబ్దాది విషయముల నుండి మరలించి లోనికి త్రిప్పవలెను. ఇంద్రియములను గుర్రములను మనస్సును కళ్ళమున లాగి అదుపులో నుంచుకొనవలెను. ఇచ్చట నియమ్య అని చెప్పక వినియమ్య అని చెప్పుటచే మనస్సును ఇంద్రియములను లెస్సగా నిగ్రహించవలననియు, గ్రామం సమూహం అని చెప్పుట వలన ఒక్క ఇంద్రియము చే ఇంద్రియమునే కాక అన్ని ఇంద్రియములను నిరోధించవలననియు, సమంతతః అని చెప్ పదము ప్రయోగించ ప్రయోగించుట వలన ఒకవైపు నుండి కాక అన్ని చోట్ల నుండి ఇంద్రియములను వెనుకకు లాగి హృదయమున ప్రవేశపెట్టవలననియు స్పష్టమగుచున్నది. ఇంద్రియములను నిగ్రహింపగల శక్తి మనస్సునకు కలదు. మనస్సు వివేక వైరాగ్యయుక్తమైనది అని అగుచో ఇంద్రియములను లాగి తన వశములందు ఉంచుకొనగలదు. లేనిచో ఇంద్రియములు చెప్పినట్లు అది ఆడును. కాబట్టి వివేకయుక్తమగు మనస్సుచే ఇంద్రియ సమూహమును బాగుగా నిగ్రహించవలనని బోధపడినది బోధించబడినది. తదుపరి ధైర్యముతో కూడిన బుద్ధిచే మనస్సును మెల్లమెల్లగా బాహ్య ప్రపంచము నుండి విషయాదుల నుండి మరలించి ఆత్మయందు స్థాపితము చేయవలెను. మనస్సును స్వాధీనము చేసుకొన కల శక్తి బుద్ధికి గలదు. మనసస్తు పరాబుద్ధి అని ఇదివరకే చెప్పబడినది కదా. అజ్ఞానులకు మనస్సు చెప్పినట్టు బుద్ధి ఆడును, జ్ఞానులకు బుద్ధి చెప్పినట్లు మనసు ఆడును. అయితే జన్మాంతర విషయవాంఛనలతో కూడుకొనిన మనస్సు సామాన్య బుద్ధికి జవాబు చెప్పదు. కనుకనే ధృతి గృహీతయా అని చెప్పిరి. అనగా ధైర్యముతో కూడిన బుద్ధిచే మనస్సును స్వాధీనపరచుకొనవలెను. మనస్సు పులి వంటిది కావున బుద్ధి మేకగా ఉండకూడదు, సింహము పగిది ఉండవలెను.
సంయమీ వృత్తిని ఆశ్రయించవలెను. బుద్ధ్యా ధృతిగృహీతయా అను దాని అర్థము ఇదియే. ధైర్య స్థైర్యములతో కూడిన బుద్ధిచే మనస్సును అంతర్ముఖముగా చేయవలెను. అయితే ఈ కార్యమున తొందరపాటు పనికిరాదు. శనైః శనైః మెల్లమెల్లగా మనస్సును లాలించి వెనుకకు తీసుకొని రావలెను. ఇట్ట బలాత్కారము పనికిరాదు. లాలయేత్ చిత్తబాలకం అని వశిష్ఠులు చెప్పినట్లు మనస్సును బాలుని వలె లాలించి పాలించి బుజ్జగించి వివేకముతో నెమ్మదిగా దానిని బాహ్య ప్రపంచము నుండి మరలించి అంతర్ముఖము చేయవలెను. సాధకులలో కొందరు భగవానుని ఆ ఆదేశమును పాలింపక తొందరపడి మనస్సును బలాత్కారముగా లాగి తుదకు అపజయమును పొందుచున్నారు. చిన్న నిప్పురవ్వపై పెద్ద కట్టెలు వేసిన ఆరిపోవునట్లు తొందరపాటుచే మొదటనే పెద్ద పెద్ద సాధనలను చేసినచో శరీరము మనస్సు తట్టుకొనలేనందువలన లక్ష్యమునకే చేటు సంభవించుచున్నది. Slow and steady wins the race అను ఆంగ్ల సామెతను అనుసరించి మెల్లమెల్లగా సాధించువచ్చుననే వచ్చిననే జయము సంప్రాప్తించగలదు. ఈ ప్రకారముగా ధీరబుద్ధిచే మనస్సును మెల్లమెల్లగా నిగ్రహించి తదుపరి దానిని ఊరకపెట్టి పెట్టక ఆత్మయందు నెలకొల్పవలెను. ఆత్మచింతన అను ఆహారమును దానికి ఒసంగవలెను. అత్తరి వడగళ్ళు సముద్రమున లయమగునట్లు ఆ మనస్సు ఆత్మసాగరమున బ్రహ్మార్ణవమున విలీనమై ఆత్మాకారముగా పరిణమించిపోగలదు. అది ఏ మోక్షము. అయితే మనస్సును అట్లు ఆత్మయందు స్థాపించి మరల ఆత్మేతరమగు దేనిని చింతింపక నుండవలెను. కనుకనే నకించిదపి చింతయేత్ అనియు హెచ్చరింపబడినది. ఏలయనగా ఔషధమును భుజించి పథ్యమును ఆచరింపనిచో రోగము ఎట్లు నయము కాదో అట్లే ఆత్మయందు మనస్సును స్థాపించి మరల దృశ్య వస్తువులను గూర్చి చింతించుచుండినచో లక్ష్యము చేకూరదు. కావున ఆత్మధ్యానమును ముందుకు ఆత్మేతరమగు దానిని దేనిని చింతింపకుండుట అను పథ్యమును కూడా జోడించిననే భవరోగమును అది బాపగలదు. ఇవ్విషయమున సాధకులు బాగుగా జ్ఞప్తియందుంచుకొని ధ్యానకాలమున ఆత్మ తప్ప అన్య వస్తువును దేనిని భావింపకుండులాగున యత్నింపవలెను.
ఆత్మసంస్థం మనఃకృత్వా నకించిదపి చింతయేత్. ఆత్మయందు మనస్సును నిలిపి అన్యమగు దేనిని చింతింపరాదు అను ఈ గీతా వాక్యము సమస్త శాస్త్రముల యొక్క సారమును, సమస్త సాధనముల యొక్క సంక్షిప్త రూపమును అయి ఉన్నందువలన ముముక్షువులు దానిని మరలా మరలా స్మరించుచు అనుష్ఠానమునకు తీసుకొని రావలయను. అనగా దృశ్యమును భావింపక దృగ్రూపమగు ఆత్మయందే మనస్సును నిలుపవలెను. ప్రశ్న: ధ్యానాభ్యాసి అవలంబించవలసిన నియములు నియమములు ఏవి? ఉత్తరము: కోరికలన్నిటినీ పూర్తిగా విడనాడవలెను. మనస్సును ఇంద్రియములను విషయముల నుండి మరలించవలెను. ధైర్యోపేతమగు బుద్ధిచే మనస్సును బాహ్య ప్రపంచము నుండి మెల్లమెల్లగా మరలించి ఆత్మయందు స్థాపితము చేయవలెను. అట్లు మనస్సును ఆత్మయందు ఆత్మేతరమ ఆత్మయందు ఉంచి ఆత్మేతరమగు దేనిని చింతింపకుండవలెను. ప్రశ్న: కోరికలు దేని నుండి పుట్టును? ఉత్తరము: సంకల్పము నుండి. ప్రశ్న: సాధకుడు ఎట్టి బుద్ధి కలిగి ఉండవలెను? ఉత్తరము: ధైర్యముతో కూడిన బుద్ధి కలిగి ఉండవలెను. ప్రశ్న: సాధన ఎట్లు చేయవలెను? ఉత్తరము: మెల్లమెల్లగా చేయవలెను, తొందరపాటు పనికిరాదు. పూర్వపు అలవాటుచే ఒకవేళ సాధకులకు ధ్యానకాలమున మనస్సు బయటకు పరిగెత్తినచో ఏమి చేయవలెనో వచించుచున్నారు. ఇరవై ఆరవ శ్లోకము. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతద్ ఆత్మన్యేవ వశం నయేత్. తాత్పర్యము: చపల స్వభావము గలదియు నిలకడలేనిదియు అగు మనస్సు ఎచట ఎచట ఏ ఏ విషయములయందు సంచరించునో అచట అచట నుండి దానిని మరలించి ఆత్మయందు స్థాపితము చేయవలెను, ఆత్మకు అధీనముగా నునర్పవలెను. వ్యాఖ్య: మనస్సును ఆత్మయందే నిలిపి ఇతరమగు దేనిని చింతింపరాదని కిందటి శ్లోకమున చెప్పబడినది. ఒకవేళ ఆత్మయందది నిలకడ లేక బయటకు పరిగెత్తిపోయినచో అప్పుడు ఏమి చేయవలెనో ఇచ్చట సమాధానమును చెప్పుచున్నారు. గీత అనుభవపూర్వకమైన శాస్త్రము, ప్రాక్టికల్ సైన్స్ కనుక సాధకుడు ఎదుర్కొను కష్టనిష్ఠూరములన్నిటినీ ముందుగానే ఊహించి అది సమాధానము సంగువేసినది. మనస్సు బహుచపలమైనది. ప్రారంభ స్థితిలో అది ఒకచోట నిలకడగా నుండదు. ఆత్మధ్యానమందు దానిని ప్రవేశపెట్టినను వెనుకటి అలవాటుచే అకస్మాత్తుగా బయటికి పారిపోయి విషయములపై వ్రాలుచుండును. అత్తడి సాధకుడు ఏమి చేయవలెను? ఎచట ఎచటకు అది పరిగెత్తునో ఆయా విషయముల నుండి మరలింపవలెను. అయితే అది ఊరక మరలునా? ఆయా విషయములందరి నశ్వరత్వాది దోషములను చక్కగా విచారించినచో వెంటనే మనస్సునకు దా వానిపై విరక్తి జనించును.
రోత పుట్టును. అత్తడి అది వెనుకకు మరలును. దుఃఖ దోషానుదర్శనం అను ఈ పద్ధతిని భగవానుడు మున్ముందు చెప్పబోవును. కావున వివేక వైరాగ్యాదుల సహాయముచే మనస్సునకు విషయములందలి దోషములను బావుగా నచ్చజెప్పి అట నుండి మరల్చి ఆత్మయందు స్థాపించవలెను. బాహ్యమున కలది దుఃఖమిశ్రితమగు క్షణిక సుఖమనియు, అభ్యంతరమున ఆత్మయందు కలది నిరతిశయాన్విచ్ఛిన్న సుఖమనియు బోధించినప్పుడు ఇక తుచ్చ సుఖములపై వ్రాలుట నీకు ఇష్టము ఉండక మనస్సు విషయముల నుండి మరలి ఆత్మకడకు వచ్చును. ఆ ప్రకారంగా విజ్ఞుడు మనస్సును ఆత్మయందుంచి ఆత్మకు అధీనముగా నొనర్పవలెనని ఇచ్చట తెలుపబడినది. అజ్ఞానులందు ఆత్మ మనస్సునకు అధీనమై ఉండును అనగా మనస్సు చెప్పినట్లు ఈ మనుజుడు ఆడుచుండును. అట్లు కాక మనస్సు ఆత్మకు అధీనమై ఉండనప్పుడే శాంతి సుఖములు కలుగుచుండును. ఆత్మది పైచేయిగా ఉండవలనే కాని మనస్సునది కాదు. కనుకనే ఆత్మన్యేవ వశం నయేత్, మనస్సును ఆత్మకు అధీనముగా చేయవలెనని భగవానుడు ఆదేశించుచున్నారు. కాబట్టి సాధకుడు మనస్సు యొక్క చర్యలను బాగుగా గమనించుచుండవలెను. అజ్ఞాని మనస్సుతో ఐక్యమైపోయి మనోవికారములను తనకు తనకంటే వేరుగా చూడజాలకుండును. కనుకనే వానిని నిగ్రహింపచాలకుండును. వివేకవంతుడు తన యందు వికారము ఉదయించగానే దానిని సాక్షిగా చూచుచు నిగ్రహింపగలుగును. మనస్సు ఎటు పోయినది, ఎటు వచ్చినది అజ్ఞాని చూడజాలడు. ధ్యానయోగియో దాని చర్యలను బాగా వీక్షించుచుండును. అట్టి వీక్షణమునే అభ్యసించవలెనని భగవానుడు ఈ శ్లోకమున బోధించుచున్నారు. సంకల్పమే మనస్సు యొక్క రూపము. కావున ఏ ఏ సంకల్పములోన ఉదయించి దృశ్య విషయములపైకి జనుచుండునో దానిని అచ్చోటి నుండి మరలించి ఆత్మయందు నెలకొల్పవలెను. ఇది తప్ప శాంతికి వేరు మార్గము లేదు. అట్టి ఆత్మస్థితియే జీవిత పరమావధి. ప్రశ్న: మనస్సు యొక్క స్వభావమెట్టిది? ఉత్తరము: చంచలమైనది, నిలుకడలేనిది. ప్రశ్న: మనస్సు ఆత్మయందు నిలువక బయటకు పరిగెత్తినచో ఏమి చేయవలెను? ఉత్తరము: ఎచట ఎచటికి పో అది పోవునో వివేక సహాయముచే అచట అచట నుండి దానిని మరలించి తిరిగి ఆత్మయందు స్థాపించవలెను. ఆత్మకు అధీన్ ఆత్మను అధీనము చేయవలెను.